హలో అండి, బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, ఈరోజు వచ్చేసి ఇక వంట అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా రొటీన్ వర్క్ అయితే ఉంటుంది కదా, ఇక పని అయితే స్టార్ట్ చేసామండి. ఇంకా చూడండి, ఈరోజు కర్రీ వచ్చేసి వంకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్ వంకాయ టమాటా కర్రీ. అసలు వంకాయ వంకాయ ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారండి? ప్రతి ఒక్కరికి ఇష్టమేనండి. కూరలలో అంటారు కదా, కర్రీస్లో రారాజు వంకాయ ఏదో సంథింగ్. ఏదైనా తప్పుగా మాట్లాడంటే క్షమించండి. ఇంకా కర్రీస్ అన్నిటికంటే బెస్ట్ కర్రీ వచ్చేసి వంకాయ కర్రీ అండి. ఎంత బాగుంటుందో. ఇంకా చూడండి, కర్రీ అయితే స్టార్ట్ చేశాను. ముందుగా రైస్ అయితే పెట్టానండి, బియ్యం అయితే ఉడికింది రైస్ అయితే. ఇంకా కూరగాయలన్నీ కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని చూడండి, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా ఇంక ఇవన్నీ కట్ చేసుకున్నా. వంకాయలు కూడా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో అయితే వేసుకున్నానండి. ఉప్పు నీళ్ళలో వేసుకుంటే అదంతా చూసారు కదా, కండ్రక్కదు, చేదులాగా అవ్వదు. ఇక అలా వేసినా కొంచెం నల్లగా అవుతాయండి నీళ్ళు. మళ్ళీ ఒకసారి కడుక్కొని మంచినీళ్ళతో కడుక్కొని తాలింపులు అయితే వేసుకోవచ్చు. నేనైతే ఒకసారి ఉప్పు నీళ్ళలో వేసి మళ్ళీ ఇంకోసారి వంపి మళ్ళీ నీళ్ళు అయితే మంచినీళ్ళు అయితే పట్టానండి దాంట్లోనే. ఇంకా వంకాయ ముక్కల్లోని ఇంకా కర్రీ చాలా బాగుంటుందండి. నేనైతే కర్రీ స్టార్ట్ చేశానండి. ఇంకా చూడండి, బాండి పెట్టాను, ఆయిల్ వేసాను. ఆయిల్ వేడిన తర్వాత చూడండి, పచ్చిమిర్చి, ఇంకా ఆనియన్స్, కరివేపాకు, తాలింపులు. తాలింపులు అయితే అవైలబుల్గా లేవండి. అది ఉంది కదా మినపప్పు ఇంట్లో అయితే ఉంది, దాన్ని అయితే వేసాను కొంచెం. ఇక ఇవన్నీ వేసి అయితే వేయించుకుంటున్నాను. వేగుతున్నాయి కదా, ఇక వేగేటప్పుడే ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి అండి, ఫ్రెష్ దంచి వేస్తే చాలా బాగుంటుంది. నేను కొన్ని కొన్ని కర్రీస్లోని వచ్చేసి ఎక్కువగా ఒకసారి లేట్ అయిద్దని చెప్పేసి నేను అల్లం వెల్లిపాయ ఒకసారి మిక్సీ పట్టుకొని ఒక డబ్బా పెట్టుకుంటామండి మేము. ఇంకా దాన్ని వేస్తాను, లేట్ అవుతుంది అనుకున్నప్పుడు. ఇక ఫ్రెష్గా కొంచెం టైం ఉందిలే ఇక పర్వాలేదు అనుకున్నప్పుడు ఇంకా ఫ్రెష్గా ఉంటాయి కదా అల్లం వెల్లిపాయలు ఇంట్లోనే, దాన్ని అయితే దంచేస్తానండి. ఈరోజు అయితే వంకాయ కర్రీ కదా, వంకాయ కర్రీ కర్రీలోని ఫ్రెష్గా దంచుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కర్రీకి వచ్చేసి మంచి స్మెల్ వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అసలు మనం అప్పటికప్పుడు నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే ప్రతి కర్రీలోని టేస్ట్ వచ్చింది, మంచి స్మెల్ వచ్చిందండి. ఇంకా మనకి ఏదో ఉదయం పూట పిల్లల్ని స్కూల్ పంపించుకోవాలి, ఇంకా హడావడి హడావడిగా ఉంటుంది, పనులకి వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా హడావడిగా ఉంటామని చెప్పేసి ఇక టైం సేవ్ అయిద్దని చెప్పి ఇక మనం అల్లం వెల్లుల్లి ఒకేసారి మిక్సీ పట్టుకొని ఒక పావు కేజీ అలాగా ఒక డబ్బాలో కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం ఆయిల్ కలుపుకొని ఒక డబ్బాలో సేవ్ చేసుకుంటాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా. ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా ఉంటుందండి, ఎందుకంటే ఉప్పు పసుపు ఆయిల్ కలుపుకుంటున్నాం కదా, పక్కన పెట్టుకున్నా కూడా ఉంటుందండి. ఇక అలా పెట్టుకుంటాం, టైం సేవ్ అయిద్ది అని చెప్పేసి అప్పటికప్పుడు మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు కర్రీస్లో వేసుకుంటామండి. ఆ పేస్ట్ వేసిన దానికంటే ఫ్రెష్గా దంచేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కర్రీ చాలా బాగుంటుందండి. ఇక నేనైతే ఫ్రెష్గా దంచుకున్నాను. అసలు తాలింపులో వేస్తేనే మంచి స్మెల్ అయితే వస్తుందండి, గుమగుమలాడిపోతుంది కర్రీ మాత్రం ఇప్పుడే.
ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, అది మగ్గిన తర్వాత దాంట్లోనే పసుపు ఉప్పు కూడా వేసుకున్నానండి. ఇక ఆనియన్స్ మగ్గిన తర్వాత వంకాయలు వేసానండి. కొంతమంది అయితే టమాటాలు ముందేస్తారు, టమాటా మగ్గిన తర్వాత వంకాయ వేస్తారు. ఇక నేనైతే అలా వేయనండి, ఇంక ముందుగా తాలింపులో వంకాయ వేస్తాను. వంకాయ అనేది తాలింపులోని కొంచెం ఉప్పు పసుపు ఇవి ఉంటుంది కదా, ఆయిల్లో కొంచెం మగ్గితే టేస్ట్ బాగుంటుందండి. ఇంకా అలాగ మగ్గిన తర్వాత సగం టమాటా వేసాను. టమాటా వేసి కొద్దిగా కలుపుకొని దాన్ని ఒకసారి సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించాను. చూడండి ఆనియన్స్ ఇది సారీ టమాటా అయితే మగ్గిందండి. ఇంకా కొంచెం మగ్గాలి టమాటా. ఇక చూడండి కనిపిస్తుంది, చాలా వరకు అయితే మగ్గిందండి టమాటా. మళ్ళీ ముక్క చిదురు కాకుండా టమా వంకాయ ముక్క కొంచెం మామూలుగా టమాటాల వరకు అట్లా గంటతో చిదుపుకుంటే టమాటా కూడా ఇక మెల్ట్ అయిపోద్ది. ఇక వేడికి ఇక ఎట్ట మగ్గింది కదా, ఇక మెల్ట్ అయిపోద్దండి. ఇంకా చూడండి అలాగైతే కలుపుకుంటున్నాను టమాటా. చూడండి మంచి కలర్ఫుల్గా ఎమ్మీగా అవుతుందండి కర్రీ. తగినంత కారం అయితే వేసుకుంటున్నానండి. మేమైతే కారం కొంచెం తక్కువగానే తింటామండి. ఇంకొకసారి కర్రీలోని కారం ఎక్కువైతే కొంచెం మంట మంట అంటారు. సాధ్యమైనంత వరకు నేనైతే తగ్గించేస్తాను, ఒక అర స్పూనే వేస్తాను. ఇంకా కారం వేసుకొని కలుపుకుంటున్నాను. చూడండి సిమ్లో పెట్టుకొని కర్రీ చేసుకుంటుంటేనే అడుగంటుకుంటుందండి. అసలుకే ఒక్కోసారి మనం ఏదైనా పని మీద పెట్టి కర్రీ ఏదైనా పని చేసుకుంటున్నా కూడా అడుగంటుకుంటుంది. నేను అయినా సిమ్లోనే పెట్టాను, కొంచెం లైట్గా అడుగు అయితే అంటుకుంటుందండి. ఎందుకంటే దీంట్లో వాటర్ లేదు కదా, టమాటాలు ఎక్కువ వాటర్ లేదు కదా, టమాటాలో ఉన్న నీరుతోనే మగ్గుతుంది కదా. ఇంకా అయినా కూడా కొంచెం అంతా అడుగు అంటుకుంటుంది. ఇక కర్రీ అయితే ప్రాసెస్ రెడీ అయిపోతుందండి. కారం వేసాను కదా, ఇంకా కలుపుకొని ఒక మగ్గించుకున్నాను. ఫైనల్గా మసాలా పౌడర్ అయితే వేసానండి. వేసుకొని కలుపుకొని మూత పెట్టేసి మళ్ళీ సిమ్లో ఒక ఐదు నిమిషాలు అలా మగ్గించుకుంటే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోద్దండి. చూడండి మంచి గుమగుమలాడే వంకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఈ కెమెరాలో కంటే అండి బయట చూస్తే కర్రీ చాలా కలర్ఫుల్గా ఉందండి, మంచిగా కనిపిస్తుంది, చాలా బాగుంది. మా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇక మేమైతే తినేస్తామండి. చూడండి ఇక రైస్ కూడా ప్రిపేర్ అయిపోయింది కదా, వేడి వేడి రైస్ అండి. చూడండి ఇంకా ఇది ఇగో వేడి వేడి రైస్. ఇక కొంచెం అయితే హాట్ బాక్స్లో పెట్టాములేండి. ఇక హాట్ బాక్స్లో పెట్టాము కొద్దిగా వేడన్నం. నాన్న కొంచెం బయటికి వెళ్ళారు, ఆయన తినబోయి లేట్ అయిద్దని హాట్ బాక్స్లో పెట్టేసి ఇక మేమైతే తింటున్నామండి. ఇక వేడి వేడి రైస్ చాలా బాగుంది. ఇంకా వేడి వేడి రైస్లో వంకాయ కర్రీ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇక చూడండి వంకాయ కర్రీ కూడా రెడీ అయిపోయింది. చాలా కలర్ఫుల్గా ఉందండి కర్రీ మాత్రం, మంచి స్మెల్ వస్తుంది. వంకాయ కర్రీ ఇలా ఫ్రై చేసుకున్నా చాలా బాగుంటుందండి. కారం కాకుండా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి వంకాయ కర్రీ. కానీ నేను ఈరోజు టమాటా వంకాయ అయితే చేశానండి. మా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇక మేమైతే పెట్టేస్తున్నానండి వేడి వేడి రైస్ వంకాయ కర్రీ అండి. ఇక మేము తినేస్తామండి. మీ కర్రీస్ ఏంటో మాకు కామెంట్ చేయండి అండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి అండి, మా వీడియోని సపోర్ట్ చేయండి అండి. మామూలుగా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండి. మీరు లైక్ చేస్తేనే మా వీడియో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తేనే మరొక మరొకరికి వెళ్ళిద్దండి. ఓకే అండి, మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.